అయ్యా స్తోత్రములు స్తోత్రములు పాపులలో ప్రకటించిన రీతిగా ప్రభువా, అయ్యా పాపులలో ప్రకటించిన రీతిగా నాయనా నీ వందనాలు. ఈ మొదటి రోజు పగులు సభలను జ్ఞాపకం చేసుకోండి నాయనా. నువ్వు మాత్రమే మా మధ్యలో ఆత్మ స్వరూపుడిగా దిగవచ్చి, అయ్యా ఆత్మ స్వరూపుడిగా దిగవచ్చి నడిపించుకోవడానికి సహాయం చేయండి. దూర ప్రాంతంలో నుంచి దైవజనులు.
చప్పట్లు కొట్టాలి, స్తోత్రాలు చెప్తూ చప్పట్లు కొట్టాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున పట్టుకో పిలుస్తున్నావు కూడా ఈ ఆశీర్వాద పండుగలను ప్రారంభించుచున్నాము. Praise the Lord.
Praise Lord, praise Lord, praise Lord, praise Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, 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 చప్పట్లు కొడదాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక.
హల్లెలూయా, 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 hallelujah, hallelujah.
Praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord.
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు దేవుని నామమున.
కృప కృప అనుగ్రహించబడును గాక, కృప అనుగ్రహించబడును గాక, కృప అనుగ్రహించబడును గాక.
కృప, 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 కృప కలుగును గాక.
తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను.
అంతట్లో మీరు తోడుగుండమని ప్రభు, మరి ముఖ్యంగా ఈ సంఘాన్ని, సంఘం యొక్క విశ్వాసులను ఇంకా బలపరుస్తుంది. ఏ ఒక్కరూ దిగజారిపోకుండా, ఏ ఒక్కరూ బలహీనమైపోకుండా, ఏ ఒక్కరూ మరొకసారి లోకంలో కలిసిపోకుండా, ఏ ఒక్కరూ శారీరక క్రియలకు గురి కాకుండా, ఏ ఒక్కరూ 10-13 రకాల మలినాలకు గురి కాకుండా ఆత్మీయతలో, సహవాసంలో, భక్తిలో మరొకసారి ఎదుగుదల కలుగ చేయండి నాయన. మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవానికి వందనాలు. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మీయ విషయంలో తీవ్రత గలవారై ఉండినట్లుగా ఈ సంఘాన్ని నడిపించమని ప్రభువా యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం.
ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మాట మనం వినైనప్పుడు ఇదిగో నీ యొక్క రుచి, నీ యొక్క రంగు, నీ విలువ మార్చిన దేవుడు రాబోతున్న కాలంలో కూడా ఇదిగో దావీదుకు చూపించినటువంటి గొప్ప శాశ్వతమైన కృపను నీకు చూపిస్తూ, ఇదిగో నీ ద్వారా అనేక జనాంగాలు నీకు తెలియనటువంటి వారికి నువ్వు దేవుని మాటలు చెప్పేటువంటి వాడిగా ఆయన స్థిరపరుస్తాడు. ఆయనకే కాదు, మీ సంఘాన్నంతా కూడా ప్రభు తన కృపలో నడిపిస్తాడని ఈ దినములో ఈ యొక్క ఆశీర్వాద పండుగలలో మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ఆ దేవాది దేవుని యొక్క శాశ్వతమైన కృప మీ జీవితాలలో నిండారులుగా ఉండి మీ యొక్క రంగు, మీ రుచి, మీ విలువను ఆయన గొప్ప చేసే విధంగా ఆయన దీవెన మీతో ఉంటుందని జ్ఞాపకం చేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. God bless you.
సారి ఏబి మాసిలామణి గారని గొప్ప పాటల రచయిత, దైవజనులు.
ఆయన రాసిన పాటలు చాలా మనందరికీ ప్రసిద్ధి చెందినటువంటివే. నడిపించు నానావా, రండి సువార్త సునాదము అనే పాటలు వారు రాసినటువంటివే. ఆయన ఒకసారి పెళ్లిలో వాక్యం చెప్తున్నట్టు ఇదే వాక్యం, నీళ్లను ద్రాక్షరసంగా యేసయ్య మార్చాడని చెప్తుంటే ఒకడు వచ్చి అడిగాడంట, ఏమయ్యా ప్రజలు మీరు మోసం చేస్తున్నారు, నీళ్ళు ఎట్లా ద్రాక్షరసంగా మారుతాయి, మీరు చెప్పడం వీళ్ళు గొర్రెలాగా వినడం తప్పితే ఏంది మీరు చెప్పేది, ప్రజలు మోసం చేసి మభ్య పెడుతున్నారంటే, అప్పుడు ఆయన అంట, వెరీ గుడ్, మంచిదయ్యా, మంచి ప్రశ్న అడిగావు. ద్రాక్ష చెట్లు నాటిన తర్వాత వాటికి ఏం పోస్తారు అన్నాడంట. నీళ్లు పోస్తారు అన్నాడంట. ఆ ద్రాక్ష కాయలు పండిన తర్వాత ఆ కాయలను ఆ రసం తీస్తే ఏ రంగులో వస్తాయి? ఆ ఎరుపు రంగులో వస్తాయి అన్నట్టు. నీళ్లు ద్రాక్షరసంగా మారాయా లేదా? ఇదేం తప్ప? ఏసై ఆ రోజు చేశాడు, ఇది తప్ప? అయ్యగారు నాకు జ్ఞానోదయమైందయ్యా, ఈరోజు ఒక సత్యాన్ని తెలుసుకున్నాను అనంట. కాబట్టి ఈరోజు మనం ఒక సత్యాన్ని తెలుసుకున్నాం. ఆయన మీతో చెప్పున్నది మీరు చేయండి. ఆ విధంగా చేస్తే మీ జీవితం మారిపోతుంది, మీ విలువ పెరిగిపోతుంది, మీరు అనేకులకు రుచికరంగా మారిపోతారు, అనేకులు ఇష్టపడే విధంగా, అనేకులు కోరుకునే విధంగా మీరు మారిపోతారని ఒక గొప్ప సత్యాన్ని ఈరోజు దైవజనుడి ద్వారా మనం తెలుసు.
నన్ను శిల్పివై మార్చావు, నాలోని ఆశలు చిగురింపజేశావు. ఎన్ని సంవత్సరాలైందో నీ ఆశలు ఆగిపోయి, ఎన్ని సంవత్సరాలైందో నువ్వు మోడు బారిపోయి, అన్నారా నిన్ను నువ్వు మోటివాడివని, అన్నారా నిన్ను నువ్వు మోటిదానివని, అన్నారా నిన్ను నీవు ఆశీర్వాదము లేనివాడివని, అన్నారా నిన్ను ఆశీర్వాదం నీలో లేదు లేదు అని. ఈ రోజున విలువలేని రాతి బాణలు వాడుకునే నీరు వాడబడేటట్టుగా చేసిన ఆ పరమాత్ముడు దేవుడు, ఆ దేవాతి దేవుడు, ఆ నిర్మాణకుడు నీలోకి రాతి బాణ లాంటి నీలోకి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. చప్పులు కొడదాం, చప్పులు కొడదాం. నీలోకి వచ్చాడు, నీలోకి వచ్చాడు. నిన్ను దేవుడు ఉపయోగించుకునే సమయము ప్రారంభమైంది. ఈ ఆశీర్వాద పండుగల మొదటి ప్రసంగములోనే నిన్ను దేవుడు వాడుకోబోతున్నాడు. తల ఎత్తుకో, తల ఎత్తు, తల ఎత్తు, తల ఎత్తు, తల దించకు.
ప్రకటించెను.
అబ్రాము ఏ కాలపోడండి? పాత నిబంధన కాలపోడా, కొత్త నిబంధన కాలపువాడా? పాత నిబంధన ఆది కాండములో ఉన్న వానికే ప్రకటించబడిందట సువార్త. అబ్రామ్, నీలో నుంచి నీ సంతానాన్ని, నీ దాయాదులను కూడా దీవిస్తా, నిన్నే కాదు నీ వంశపు వారిని కూడా ఆశీర్వదిస్తా.
దేవుని గమనించండి, ఈరోజు యేసయ్య నీకు తోడుగా ఉంటే, యోసేపుకు తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉంటే, నీ కలిగి ఉన్నదంతటి కూడా పోతీఫరు కుటుంబం ఆశీర్వదించబడినట్లుగా నీ కుటుంబం కూడా దీవించబడుతుంది, నీ కుటుంబం కూడా ఆశీర్వదించబడుతుంది, నీ కుటుంబం కూడా ఫలించి అభివృద్ధి చెందుద్ది. దేవునికి స్తోత్రం.
నీతోనే నేను రానా, నీతోనే ఉండిపోనా. యేసయ్యా, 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 యేసయ్యా. స్తుతి ఘన మహిమలతో నిన్ను నే ఆరాధించెదను. స్తుతి ఘన మహిమలతో నిన్ను నే ఆరాధించెదను. స్తుతి ఘన మహిమలతో నిన్ను నే యేసు ప్రభు లేకపోతే మనం ఎక్కడికి పోవాలా? ఏడు కొంతమంది నన్ను అడిగారు, యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిపోయాడు కదయ్యా, రక్షించబడినటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? చూశాడా దేవుడు ఎంత అన్యాయం చేశాడో? మీతో కూడా ఉంటానన్నాడు, నా పేరు ఇమ్మానుయేల్ అని చెప్పని అన్నాడు.
నా తోడుగా నీవు, నీ నీడలో నేను కలకాలముండాలని నీతోనే నేను రానా, నీతోనే ఉండిపోనా. యేసయ్యా, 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 యేసయ్యా. స్తుతి ఘన మహిమలతో నిన్నే ఆరాధించెదను.
స్తుతి ఘన మహిమలతో నిన్నే ఆరాధించెదను.